కొంచెం పెద్దవాళ్ళు అంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారు అవును వాళ్ళు సెంచురీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్సే వాడతారు ఇంట్లో కదా అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుందిరా తింటారా కర్రీ కర్రీపూలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ వేస్తుంది తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాప్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉంది కడుపులో ఓ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయాలి వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు సరే ఏయ్ బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేర్రా ఒకసారి నువ్వు కూడా వెళ్ళురా ఏ రా ఆ నువ్వు ఒకడి ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలిసావు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నాం అబ్బో కూర్చోండి ఆహా హాహా అరేంజ్మెంట్స్ సరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీటే చూస్తారు ఇక ఆహా ఏమున్నాయా వెరైటీస్ ఉడకబెట్టిన నాలుగైతే ముక్కలు ఉన్నాయి ఏంటి నీ మొఖానికి అలాగే పెడతారు ఇక్కడ చూడు మామూలుగా ఉండదు అంత శాఖ వింటారా ఓ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన కర్రటు ముక్కలు ఏమున్నాయి నేను కూడా చూస్తాను ఓరేయ్ ఇందులో కాకరకాయలు ఉన్నారా హరిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకొని తీసుకురమ్మని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు ఇవే తింటారా నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు నోటితో ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళనొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ నాలుక తీరుస్తా అప్పారైడు నువ్వు ఆయన సారీ సేతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావు నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మ ఆరికా ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఏందిరా ఇది మేకలు తిన్నట్టు తింటున్నారు ఏంట్రా వాళ్ళు ఇప్పుడు తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా అంత ఉందా పోని నా చేతితో తినిపించమంటారా వద్దులే నేను మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ఎలగడ్డు నాను నోడిదే అందాను అదృష్టాను ముందే కుంటిదే తినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయేనే

ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఆనందంగా ఆకు పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సా మీరు సావండి శుభరాత్రి నీకు శుభరాత్రిరా మాకే నాన్న సిద్ధు ఏంట్రా హారిక కోసం రా సరే జరగలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్ని జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పడుకుందా నీ ఆడొక పిచ్చాకంటే ఒక పెద్ద పిచ్చాకు సారా పడుకో అబ్బా కింద చల్లగా గుద్దా ఏంట్రా ఇది పడుకోవడం ఏంట్రా ఇలా చేస్తా పడుగాను మంచిన సత్యనారాయణ లాగా ఉందిరా ఇదంతా అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా అబ్బా వా వా వాసన కంపు కొడుతుంద్రా ఈ కంపేందిరా నాయన అరే డోంగ్రీ ఏమైనా ఐడియా ఇదిరా ఐడియా లేదు పడుకుడు ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా హే అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏమి ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకో ఏమైందో చెప్పకుండా లోప లోప అంటా వెంట్రా లోపల పావురా ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా కొంచెం లేట్ అయి ఉంటే నా పూటకి దండేసి పెండం పెట్టేవాళ్ళరా ఎక్కడుంది అయ్యో వస్తుండ అయ్యో ఇక్కడికి వస్తుందా తమ్ముదేనమ్మ ఓ ఆ పామా ఓ పాము దీనికి భయపడ్డావా ఇది మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది పెద్ద సైకో సైకోపాములో ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లడు పెంచుకుంటాడు మా తెలుగుని పెంచుకుంటాడు మెచ్చుకుంటాడు పెంచుకోవడం ఏంటి దీన్ని కూరలు ఉండవు పాముని పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతామని మా వాళ్ళ నమ్మకం అందుకే దీన్ని పెంచుతున్నారు అమ్మా నువ్వు బాగా నచ్చినట్టున్నావు అందుకే నీ దగ్గరికి వచ్చింది ఓ ఒక్క పామేనా ఇంకా సింహం చింపాంజీ ఎలుగుబంటిల లాంటి వాడిని పెంచుతారా అలాంటివేం లేవు బతుకిచ్చా కోరల్ లేవంటరా పదేళ్ళు ఎలు పడుకును అదా ఏహమ్మ ఏ నిజంగా కోరల్ లేవా లేవు బాయ్ పుల్లి గుట్ నాయ్

చూపిస్తా పదండి చూపిస్తాయి తాడిశెట్టు మొహోవాడా చెట్టు చుట్టూ తిప్పుతాడంటా నాయన మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడురా బాబు ఒక్కసారి కాదురా పది సార్లు చూసు ఇక్కడందుగవ్ మీకు ఫోన్లు కావాలా ఎక్కడ అదిగో అక్కడ గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్ లో చెట్లు కట్టలేంట్రా అన్ని ఫోన్లు ఎవరు ఈ ఫోన్లన్నీ మావే మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడ ఓల్ని అవుట్ ఇన్కమింగ్ ఉండదు ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు ప్లీజ్ రూల్ ఈస్ రూల్ రూల్ ఫర్ ఆల్ ఫోన్ వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది దానివల్ల తలపోటు రక్తపోటు గుండెపోటు ఏది మర్చిపోయినే మెంటల్ టెన్షన్ రా మెంటల్ టెన్షన్ బీపీ షుగరు క్యాన్సరు ఎయిడ్స్ ఇవే కాకుండా ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ అయిపోద్ది సేమ్ రివర్స్ అయిపోద్ది స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎట్టకారం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకి ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎగస్ట్రాల్ చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాటేస్తానే అనుకుంటున్నావు రే అది రానిరా నాది అదే ఎల్రా ఎత్తు ఎత్తు హలో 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 దేవర్ తంబాకు బేకు నిలిపిచ్చి నాకు పట్టుందిరా ఏ నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల మధ్య ఉన్నట్టుందిరా రే నువ్వు పెట్టేరా నాయనా లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరేయ్ శాఖాహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా ఇది కళ్ళు దుబ్బే చూస్తున్నావు వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం పదా హాయ్ హాయ్ రేయ్ మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయనా ఫుడ్ కట్ చేయకపోతే ఫుడ్ కట్ అంట ఆ నాయన సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్సగును తక్షణమే మనం వెళ్ళవలే ఆ రెండు దుంపలను దక్కించుకునవలే నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్ గా అరేంజ్ చేస్తానంది కదా అది కట్ చేస్తానంటున్నా ఆ ఫుడ్డా అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ బాబాది ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీర్చుకొని

చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముఖం నుంచి వదలమంట్రా నువ్వేంట్రా బాబో కింద నుంచి వున్నా ఏదైనా గాలేగా అది కాదు కాదురా కప్పుడు అమ్మో శాఖారు కాబట్టి ఇంత కప్పు వస్తుందిరా మాంసారా ఇంటిపాటికి రాకుండా అંદર రాలేండి ఈడ ఒకడమ జీవితానికి లేకండి వంగండి అంట టిక్ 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 2 3 4 1 2 3 4 1 అబ్రా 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 ఎం వైర్ వైర్ ఎటు పోయిల్లు సృష్టి ధర్మం ఇది ఈ ఏదో బోర్డర్ వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయారు కదరా రా ఏదో మీ అభిమానం స్పెషల్ టిష్ అయ్య ఉంటుంది పదరా వెళ్ళి తిని తప్పించుకున్న తప్పించుకుంటాను ఇక్కడే ఉండరా అరే జంక్ నువ్వు వాగ్రాన్ని నేను కూడొస్తాను ముందు నేను వెళ్ళి తప్పించుకుంటా ఉండరా నాకు కావాలి నాకు కావాలి జాగ్రత్తగా తప్పించుకు ఎవరు తుప్పించుకుంటా అన్నావుగా ఇద్దరు అరే క్యారమ్ ఇలా చికెన్ రక ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకు వద్దమ్మా ఇది యూ సర్టిఫికేట్ సినిమా అమ్మా ఏ జైకు నువ్వు వెళ్ళి ఓ పెద్ద కెట్టుకుంటూ దప్పించుకుంటావు ఇప్పుడు ఏమో ఎత్తి నువ్వు వెళ్ళి ఆ కెట్టావు అలా నీకు పెద్ద బక్కెట్టారు తోల తిరిందా ఫుడ్ నచ్చలేదా దీన్ని ఫుడ్ అంటారా ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి నువ్వు అన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్ నాలుగు రోజులు అదే ఫుడ్ తిన్నాడు మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కస కస తినేసేలా ఉన్నాడు సరే నువ్వేం టెన్షన్ పడుకు నైట్ కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను ఏంటి స్పెషల్ నాటుకోడి పులుసు రొయ్యల ఇగురు రొయ్యల ఇగురా అబ్బా చేపల పులుసు మటన్ కీమా నువ్వు చెప్తుంటే నోరు ఊడిపోతుంది నువ్వు వెళ్ళ పన్న ఉండు ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టతో వెయిట్ చేస్తా సరే బాయ్ బాయ్ రొయ్యలు ఇప్పుడు మర్చిపో మాకు అరే మావా దేవర సంబాగర బేకు ఓ తిను యావా దారికి ఎదురు ఇంకా రావట్లేదు వస్తుందిలేరా లేరా రొయ్యలు ఎగురు కదా ఆ మాత్రం టైం పడుతుంది ఆకలి గుమ్మేస్తుందిరా తల్లి నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు మీరు తింటూ ఉండండి నేను ఎవరూ రాకుండా చూసుకుంటాను సరేనా ముందు నేను ఓపెన్ చేస్తానురా రాక రాక వచ్చిందిరా ఫుడ్ ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా ఓ మంచి దేవుడా హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు కానీ మంగళూరులో ఉడకబెట్టిన దొంపలు అమ్మా ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను మటన్ ఫిష్ ఇచ్చావు అందుకే నువ్వు నాకు ఉడకబెట్టిన నాలుగు గంటలు వచ్చాయి అవునా

ఇది మరీ దారుణం మీరంతా తినేసి నా కొడుకు పెట్టినవి పెడతారా మేం పెట్టినవి కాదు నువ్వు తెచ్చినవి ఇవే అవునా నేను వండించినవి ఇవి కాదు ఎవరు మార్చారబ్బా మేమే మార్చాం మీరా దేవరతం పాకర బేకు ఈ ముసలలు ప్లీజ్ బా అవి ఇవ్వండి వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది కుదరదు ఇవ్వం ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి మనం ఇచ్చిందే తాగాలి

ఏంటి ఏంటిది ములారా చె ఏంటి ఎన్ని కూరగాయలు ఉన్నాయి రేపు పెళ్ళి కదా